Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక ఫార్మర్ అన్న మనకైతే ఈ వీడియోని అనేది షేర్ చేశారు. ఫార్మర్ అన్న నేము ఎరుస్వామి అండి. అండ్ టమోటాకు వచ్చేసి చాలా వరకు దెబ్బతినింది అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. గుమ్మగట్ట ఎర్రంపల్లి విలేజ్. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు వీడియోలో అండ్ వర్షం ఎంత మోతాదులో పడింది అనేది. And okay friends, information share చేసినటువంటి ఫార్మర్ అన్నకి చాలా ధన్యవాదాలు. అండ్ వీడియో అయితే చివరి వరకు చూడండి, అంటే మిగతా వీడియోస్ కూడా వచ్చాయి పెట్టాను అనమాట ఈ వీడియో ద్వారానే. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఎలా పడుతున్నాయి, టొమాటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, సో ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. And thank you for watching this video.